మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
దేవి, దేవి కైకేయి, ఏం జరిగింది? మాట్లాడండి. ఏమిటి సంగతి? అరే, ఈ వేషమేమిటి? చెప్పండి, ఏదైనా మాట్లాడండి. ఈ క్రోధాన్ని ఎవరు రగిలించారు? ఎవరు మిమ్మల్ని అవమానించారు? తన మృత్యువును తానే ఆహ్వానించుకున్న వారెవరు? చెప్పండి. కైకేయి, చూడండి, మీరిలా మౌనంగా ఉండటం సహించలేకుండా ఉన్నాం. మీకు తెలుసు, మీరు మా ప్రాణాల కంటే ప్రియమైన వారని. మీరేం ఆదేశిస్తారో అదే ఆచరిస్తాం. ఏదడిగినా అందివ్వగలం. మీరు తలుచుకుంటే రాజుని బికారిగా మార్చగలరు, బికారిని రాజుగా చేయగలరు. ఏం కోరుకున్నా ఈ క్షణమే ఇస్తాం.
ఇస్తాం ఇస్తాం అని అంటూనే ఉంటారు తమరు. ఎప్పుడైనా ఏదైనా ఇచ్చారా? తిరిగి ఈరోజు తీయని పలుకులతో వచ్చారు. ఇంతవరకు మీరు పాత వాగ్దానాలే పాటించలేదు. కొత్త వాగ్దానాలు తీసుకుని మేమేం చెయ్యాలి?
దేవి, ఏ పాత వాగ్దానాలు పూర్తి చేయలేదు?
చూశారా, వాటిని కూడా మర్చిపోయారు. మహారాజా, పూర్వం దేవాసుర సంగ్రామం జరుగుతూ ఉండగా ఆనాడు దేవరాజు ఇంద్రునికి సహాయంగా మీరు వెళ్లారు. అసుర శంబరునితో మీరు యుద్ధం చేశారు. ఆ సమయంలో మేము రథానికి సారథ్యం వహించాం. గుర్తుందా? అది కూడా మర్చిపోయారా?
ఆ, గుర్తుంది. ఎంతో చాకచక్యంగా మీరు యుద్ధభూమిలోంచి రథాన్ని తీసుకువెళ్లారు. ప్రఖ్యాత యోధులు చకితులయ్యారు.
అప్పుడు యుద్ధభూమిలో తమకు బల్లెం తగిలి గాయపడి మూర్ఛపోయారు. ఒకవేళ మేమా సమయంలో శత్రువుల మధ్య నుంచి రథాన్ని తీసుకువెళ్లకుంటే తమ ప్రాణాలు దక్కేవి కావు. మేము రథాన్ని నిర్జన ప్రదేశానికి తీసుకువెళ్ళాం. అక్కడ తమకు శుశ్రూషలు చేశాం. దాంతో తమకు తెలివి వచ్చింది. తమ ప్రాణాలు దక్కాయి కనుకే ఈనాడు మీకు ఈ కొత్త జీవితం లభించింది.
మేం సిగ్గుతో తలవంచుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆ సమయంలో లోభులం అయ్యాం. మీరెంతో వీరత్వాన్ని ప్రదర్శించారు. అందుకోసం రెండు కాదు, మీకు నాలుగు వరాలు ఇచ్చుండాల్సింది.
నాలుగా? మహారాజా, ఇప్పుడు తమరా రెండు వరాలే ప్రసాదించండి.
అడగండి.
మహాభాగ్యం.
మీకు ఆ రెండు వరాలు ఇవ్వటంలో ఆక్షేపణే ఉంది. మీరిప్పుడే కోరుకోండి, మేము నెరవేరుస్తాం. మీరేది కోరుకున్నా తక్షణమే నెరవేరుస్తాం.
మేము ఇలాంటి మాటలు లెక్కలేనన్నిసార్లు విన్నాం. మాకు మీ మాటలపై విశ్వాసము సన్నగిల్లినది.
దేవి, ఒక రఘువంశీయుని మాటలపై నమ్మకం లేదా? అనాదిగా వస్తుంది ఈ రఘుకుల ఆచారం. ప్రాణాలు పోయినా మరువరు వాగ్దానం.
మహారాజా, ఇలాంటి కల్లబొల్లి మాటలు ఇక చాలించండి.
చూడండి, మీరు మా ప్రాణాధికమైన వారు. మేం మీ మీద ప్రమాణం చేస్తున్నాం.
మా మీద ప్రమాణమా? మాకంటే ప్రియమైన వారు మీకింకెవ్వరూ లేరా?
రాముడు
మరి రామునిపై ఎందుకు ప్రమాణం చేయకూడదు?
రామునిపై ప్రమాణం? అలాగే, మీకోసం మేము రాముని మీద ప్రమాణం చేస్తున్నాం. మీరేది కోరుకున్నా తక్షణం నెరవేరుస్తాం.
నిజంగానా?
ఆ మీరు దానికి ముందు మా మాట ఒకటి విని తీరాలి.
ఏమిటది?
ముందే భయంకర వేషాన్ని తీసేయండి. అలుక మందిరం నుంచి బయటికి రండి. తరువాత మీ మోహిని రూపంతో మాకు కనువిందు చేయండి. ఆ రూపం చూసే మేం పరవశులమైపోతాం దేవి. చంద్రుణ్ణి చూసిన చకోర పక్షిలా.
కానీ తమరు పూర్తిగా మా మాటలు వినాలి, లేదంటే.
ఇప్పుడు మేము రామునిపై ప్రమాణం చేశాం. లేవండి, ఒక్కసారి మీ మోహన రూపాన్ని దర్శించుకోనివ్వండి. మీకిచ్చిన రెండు వరాలు వెంటనే పూర్తిగా ఇస్తాం.
ఇక మేము తీరిక లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. రోజుల తరబడి మిమ్మల్ని కలుసుకోలేకపోవచ్చు. రాజ్యానికి సంబంధించి అన్ని పనులు మేమే చూసుకోవాలి.
ఇంతటి చింతన మహారాజు గారికి కూడా ఉండదు.
ఉండనే కూడదు. మేముండగా వారికెందుకు ఆ చింతన? మేముండి ఏం లాభం? రాజుగారికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. వాటిని తగ్గించడమే మా కర్తవ్యం. సైనికుడి బాధ్యత, సేవకుడి ధర్మం. దేశ భవితవ్యం కోసం ఒక్కో క్షేత్రంలో చురుగ్గా పనిచేయాల్సి ఉంటుంది.
మీరు ఒక క్షేత్రాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు.
ఊర్మిళ, మీరు మా హృదయంలో వ్యాపించిన వెలుగు, మా ప్రేరణ.
ఉమ్, మాటలు వల్లించటంలో నేర్పర్లే.
చూడండి ప్రియ, సోదరులు భరతులు శత్రుఘ్నులు ఉంటే వారిపై కొంత భారం ఉండేది. మాతా కైకేయి గారిని అడుగుతాం రేపే వారిని పిలిపించమని. దీనివల్ల మేము మీకోసం కొంత సమయాన్ని కేటాయించగలం.
ఇప్పుడు కనిపిస్తున్నారు దశరథుని హృదయాసనంపై విరాజిల్లే సామ్రాజ్ఞిలా. రండి, మా ప్రక్కన కూర్చోండి. విన్నారా నగరం అంతా హర్షధ్వానాలతో ఎలా మారుమ్రోగుతుందో? ప్రజలు రాముని రాజ్యాభిషేకోత్సవాన్ని జరుపుకుంటున్నారు.
అది మేము వింటూనే ఉన్నాం. అది సరే, ముందు మీరిచ్చిన వాగ్దానాలను పూర్తి చెయ్యండి. మాకిచ్చిన రెండు వరాలు.
ఆజ్ఞాపించండి, మీకేం కావాలన్నా ఇస్తాం. ఈ రోజు మన రాముని పేరు మీద సర్వం త్యాగం చేస్తాం. అడగండి, మీకేం కావాలో అడగండి.
మాకు ఎక్కువ వద్దు, మాకిచ్చిన రెండు వరాలు చాలు. ముందు ఇది అడగనా లేక ఇది అడగనా?
ఏది కావాలో అదే అడగండి.
తమరే చెప్పండి.
ఇది ఇది కోరుకోండి.
కోరుకోనా?
ఆ
మా ఈ వరమేమిటంటే, అయోధ్యకు రాజు మన పుత్రుడు భరతుడు కావాలి, రాముడు కాదు.
ఏమిటి, భరతుడా?
అవును మహారాజా, భరతుడే. మరి రెండవ వరం, రాముడు పదునాలుగు సంవత్సరాలు వనవాసం చెయ్యాలి.
ఏమిటి, రామునికి వనవాసమా?
అవును మహారాజా, పదునాలుగు సంవత్సరాలు తపస్విలాగా మునివేషంలో వనాలలో ఉండాలి. అతడు ఏ నగరంలోకి వెళ్లడం నిషిద్ధం.
దేన్నైతే ఒక రత్నాల హారమని కంఠాన్ని అలంకరించి తిరుగుతున్నామో అదొక నాగినని తేలింది.
మహారాజా, తమరొక యోగిలా తిడుతున్నారు.